సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిని మనం చూద్దాం. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. అంటే నోరును కాచుకొని, నోటిని భద్రముగా ఉపయోగించుకొని, నోటిని దేవుడు మనకిచ్చింది ఎందుకు అని అంటే మనము మన జీవితానికి ఉపయోగపడడానికి, నిత్య జీవము కలగడానికి, దేవుని వైపు మరలడానికి, దేవుని చిత్తం మనం జరిగించుకోవడానికి, దేవుని జీవఫలంతో స్తుతించడానికి, ప్రార్థించడానికి, పాటలు పాడడానికి, వాక్యం బోధించడానికి, వాక్యం చదవడానికి, అనేక విషయాలు దేవుని మాటలను చెప్పడానికి దేవుడు మనకు నాలుకను, ఈ జీవఫలాన్ని, ఈ నోటిని మనకు ఇచ్చి ఉంటున్నాడు ప్రియ ప్రియులారా. కాబట్టి ప్రియమైనటువంటి మనం వాక్యం వింటున్నటువంటి మన జీవితంలో ఎప్పుడు తొట్టిల్లకుండగా మరి జాగ్రత్త కలగాలి అని అంటే జీవ మరణములు మన నాలుక వశంలో ఉంచబడి ఉన్నాయి. వీటిని మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి, భద్రముగా కాపాడుకోవాలి. యెషయా యాభై ఏడు పదో వచనాన్ని మనం చూద్దాం. యెషయా యాభై ఏడు పదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. యాభై ఏడు పది యెషయా. నీ దూర ప్రయాణముల ప్రయాణము చేత నీవు ప్రయాసపడినను అది అసాధ్యమని నీవు అనుకొనలేదు. నీవు బలము తెచ్చుకుంటివి గనక నీవు సొమ్మసిల్లలేదు. నీవు బలము తెచ్చుకుంటివి గనక నీవు సొమ్మసిల్లలేదు. ప్రయాణం ఎంత దూరమన్నా కాకొక్కో దేవుని గమ్యాన్ని చేరడానికి, దేవుని వైపు ప్రయాణం చేయడానికి నేను సాగేదా యేసులో అని చెప్పి ముందుకు కొనసాగడానికి ప్రియులారా, ఆయన ఎంత దూరమైనా కూడా ఆయన మార్గంలో మనల్ని నడిపించడానికి, చీకటిలో కాకుండా వెలుగులో నడిపిస్తాడనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే ఆరు ఇరవై ఐదులో చక్కటి మాట రాయబడింది ప్రియులారా. ఆరు ఇరవై ఐదు, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆహారము కంటే ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాబట్టి గొప్ప వాటిని ఇచ్చినటువంటి దేవుడు, గొప్ప దేవుడని, శక్తి సంపన్నుడని గలమెత్తి నిన్ను నేను గానమాడేదన్, రాజుల రాజువని ప్రభుల ప్రభువని నీ కీర్తిని నేను కొనియాడేదన్. హల్లెలూయా నా యేసునాథ, హల్లెలూయా నా ప్రాణనాథ. గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆయన మాటల మూటను మనం చదువుతూ చూస్తూ ఉండడం వల్ల, ఆయన జీవపు ఊట దగ్గర మనం నిలిచి ఉండడం వల్ల మనకు సేద తీర్చుకోవడానికి, దాహం తీర్చుకోవడానికి, మన జీవనాన్ని నింపుకోవడానికి, మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన జీవితంలో వెలుగులో నడవడానికి, చీకటిని తరిమివేయడానికి నీతి సూర్యుడు మనలో ఉదయించలాగున మన జీవితాన్ని దేవుని వైపు జర్నీ చేస్తూనే ఉండాలి ప్రియులారా, ప్రయాణిస్తూనే ఉండాలి. మనం తొట్టిల్లము అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము సొమ్మసిల్లము అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాల్ని మనం చూద్దాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుతున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆయనలో ఏమున్నది? జీవమున్నది. జీవపు ఊట దగ్గర మనం ఉండాలి ప్రియులారా. దేవుని వాక్యం దగ్గర మనం ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని చూద్దాం. యోహాను సువార్త మూడు ముప్పై ఆరు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రతకు వా ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. జీవమును కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారుని యందు విశ్వాసం కలిగిన వాడే నిత్య జీవము కలిగిన వాడు. యోహాను సువార్త యోహాను సువార్త ఐదో అధ్యాయము నలభై వచనాన్ని చూద్దాం ప్రియులారా. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానల్లరు. జీవం కావాలంటే దేవుని యొద్దకు రమ్మంటున్నాడు. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు యేసు వాంఛతో తన కరము చాపి రమ్మనుచున్నాడు. ఎటువంటి శ్రమలందును ఆదరణ నీకిచ్చునని. ఏ బాధ అయినా, ఏ శ్రమలైనా, ఏ ఇబ్బంది అయినా ఆయన ఆదరణ ఇచ్చేటటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నలభై వచనాన్ని మనం చూస్తే, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు, రానొల్లరు. కాబట్టి రమ్మంటున్నాడు. రావడం వల్ల జీవము కలుగుతుంది, రాలేకపోతే నరకం వస్తుంది అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది ఈ మాట. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అందుకు యేసు వారితో ఇట్లా నేను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రం నా ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు, ఎప్పుడు దప్పిగొనడు. నలభై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. నలభై ఎనిమిది నలభై ఏడు నుంచి చూద్దాం. వి విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయి. మరి జీవాహారము నేనే అని చెప్పి దేవుని వాక్యము యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియపరచబడుతూ ఉన్నది. నలభై నలభై వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొ నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపెదను. కుమారుని యందు విశ్వాసముంచడమే నిత్య జీవము. నలభై యాభయో వచనాన్ని కూడా చూ యాభై నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. యాభై నాలుగు, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నది. అరవై మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అరవై మూడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి గాని, చూడండి, ఆత్మీ ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము నిష్ప్రయోజనము. మనము శరీరమే ప్రయోజనకరమని మనం అనుకుంటాం, కానీ ఆత్మయే జీవింపజేయుచున్నది అనేటటువంటి జ్ఞానము, వాక్య జ్ఞానము మనం పొందుకొని ముందుకు నడిచేటటువంటి వారిగా మనం ఉండాలి ప్రియులారా. అలాగునే ఎనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఎనిమిది పన్నెండు, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవ జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యేసుతో కలిసి ఉన్నటువంటి వారు జీవపు వెలుగులో నడుస్తారని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యోహాను సువార్త పది పదిలో దొంగ దొంగతనం చేయడానికి వస్తాడు. దొంగ దొంగతనము, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు ను అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. గొర్రెలు బలపడాలి, దేవుని బిడ్డలు బలపడాలి, దేవుని చిత్తం బలపడాలి, తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేర్చబడాలి, కుమారుని బాధ్యత నెరవేర్చబడాలి. కాబట్టి లోకమునకు యేసు క్రీస్తు ప్రభు వారు వచ్చి పరిచర్య చేసిన విధానము మనకు అద్భుతము, ఆశ్చర్యము, మహాశ్చర్యము, మహా గొప్పదైనటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. మత్త యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి మన జీవితంలో నిత్య జీవము కలిగినటువంటి మాటలు, జీవపు ఊట దగ్గర మనం ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామమున బట్టి వందనములు నాయనా. జీవపు ఊట దగ్గర మమ్మల్ని ఉంచినందుకు వందనాలు. మీ చక్కటి మాటల్ని రాత్రికాలమందు జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి, సమయాన్ని బట్టి మీకు వందనాలు నైనా. ఈ వీడియోను తీసి అప్లోడ్ చేసి మా ప్రియుల ముందు ఉంచడానికి నా నా యొక్క ప్రయత్నం చేస్తూ ఉంటుండగా నాయన, నా ప్రయత్నాన్ని దీవించి ఆశీర్వదించండి. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులను నైనా దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాలను, వారి జీవితంలో నాయన మీలో ఉన్నటువంటి గొప్ప సుగుణాలను పొందుకొని వారి జీవిత కాలంలో సుగంధ ద్రవ్యములలాగా సువాసన వెదజల్లుతూ ముందుకు కొనసాగడానికి మీరు కృప చూపించమని నైనా. మా ప్రియులు రెండు వందల ముప్పై ఒక్క మంది సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందు వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులు నైనా, వారి అవసరతలు ఏమున్నాయో, అక్కర్లు ఏమున్నాయో మాకు తెలియదు. మీ జీవపు ఊట దగ్గరికి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం నైనా. మీ యందు విశ్వాసముంచిన వాడే నిత్య జీవము కలిగిన వాడని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. ఆ నిత్య జీవాన్ని మేము పొందుకో పొందుకొని ముందుకు కొనసాగడానికి, అది పోగొట్టుకోకుండా ఉండడానికి మమ్మల్ని భద్రపరిచి కాపాడమని ఈ రాత్రి కాలమందు మీ కృపలో, మీ చిత్తంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు లేఖనముల ప్రకారంగా సమాధి చేయబడి మరణం పొంది లేఖనముల ప్రకారంగా మరణం పొంది లేఖనముల ప్రకారంగా సమాధి చేయబడి లేఖనముల ప్రకారంగా మూడవ దినమున లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.